ఈరోజు కథ పేరు అమ్మా నాన్నకు విడాకులుంటాయా. ఇక కథలోకి వెడితే, ఏమిటి పెళ్ళాంలాగా హక్కులు మాట్లాడుతున్నావు, గుర్తుందా మనం పెళ్లి చేసుకోలేదు అంటూ హేళనగా ఉషవైపు చూస్తూ అడిగాడు గిరిధర్. అవును, మనం పెళ్లి చేసుకోకపోయినా నువ్వు మొగుడు కన్నా తక్కువగా ఏమీ మాట్లాడటం లేదు. మనం ఏమనుకున్నాం ఉషా, ఇద్దరం పెళ్ళనే ఉచ్చులో బిగుసుకొని బాధపడద్దు. మన రిలేషన్లో ఫ్రీడమ్ ఉండాలి. మనకు ఏ బంధాలు బంధనాలు వద్దనే కదా మనం అనుకుంది. ఇప్పుడు నువ్వు కొత్తగా పిల్లల్ని చూడు అంటూ నన్ను కట్టేయాలని చూస్తున్నావు. అది కుదరని పని. నీకు ఇష్టమైతే కలిసి ఉందాం, లేకపోతే ఎవరి దారి వారు చూసుకుందాం అంటూ విసురుగా తలుపు తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు గిరిధర్. కోపం ఉక్రోషం కలిపి నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది ఉష. గిరిధర్ ఉష ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులు. ట్రైనింగ్లో కలిసిన ఇద్దరికీ స్నేహం పెరిగింది. ఇద్దరికీ పెళ్ళి అంటే ఒక బందిఖానా అని భావన. ఉష అక్క అత్తగారింట్లో అగచాట్లు పడి విడాకులు తీసుకుంది. ఆ ప్రభావంతో ఉష పెళ్లి చేసుకుంటే అన్ని కష్టాలని నిర్ణయం చేసుకుంది. గిరిధర్ స్నేహితులలో కూడా చాలామందికి విడాకులు అవడంతో పెళ్ళి అంటే బాధలు బాధ్యతలు అని అతని గట్టి అభిప్రాయం. ఇద్దరూ కలిసి లివింగ్ రిలేషన్లో ఉంటే ఈ పెళ్లితో వచ్చే బంధనాలు ఉండవని భావించారు. ఒకరి ఇష్టాల్లో ఇంకొకరు జోక్యం కలగజేసుకోరని, ఇంటి ఖర్చులు ఇద్దరూ చెరిసగం పంచుకుంటారని, ఒకరి స్వేచ్ఛను ఇంకొకరు అడ్డగించరని అనుకున్నారు. ఎప్పుడు ఇష్టం లేకపోతే అప్పుడు ఏ బాధబందీ లేకుండా విడిపోవడమే అని నిర్ణయించుకున్నారు. ఇరువైపులా పెద్దవారు నచ్చచెప్పే ప్రయత్నాలు విఫలం కాగా ఇంకా వీరిని వదిలేసి ఊరుకున్నారు. కలిసి ఉండటం మొదటి పాప పుట్టేదాకా ఇద్దరికీ బాగానే గడిచింది. ఇద్దరూ స్వేచ్ఛా విహంగాల్లాగా విహరించారు. పాప పుట్టినప్పుడు కూడా ఇద్దరూ బాగానే సంతోషించారు. ఉష పిల్ల ఆలనా పాలనాలో సాయం అడిగితే పెద్దగా ఇష్టం లేకపోయినా కాస్తో కూస్తో సాయపడేవాడు గిరిధర్. రెండోసారి పాప పుట్టినాక ఇంకా కలిసి ఉండే బాసలు కరిగిపోవడం మొదలైనాయి. పెద్ద పాపని స్కూల్కి తయారు చేసి పంపడం, చంటిదాన్ని చూసుకోవడం కష్టమైంది ఉషకు. గిరిధర్ సాయం అడిగితే నాకిష్టం లేదు, నన్ను వదిలేయి అనేవాడు. చేసుకున్న ప్రమాణాలలో అది కూడా ఒకటి. గట్టిగా అడగలేకపోయేది ఉష. అటు ఉద్యోగం, పిల్లల్ని చూసుకోవడం రెండూ నిభాయించుకుంటూ మనిషిని పెట్టుకుంటే ఆ మనిషి జీతం ఇంటి ఖర్చులో రాదని డబ్బులు ఇచ్చేవాడు కాదు. డబ్బులు ఇవ్వనందుకు ఉష బాధపడలేదు కానీ ఆ పట్టించుకోని తనానికి బాధపడింది. పెళ్లి వద్దని కలిసి ఉన్నా తన జీవితం తను అనుకున్నట్టు సాగడం లేదని ఉషకు అర్థమైంది. గిరిధర్ మాటలతో గాయపడ్డ ఉష మనసు విడిపోతేనే తనకు శాంతిగా ఉంటుందా?
అలాగా అనుకుంటే పిల్లలకి తండ్రిని దూరం చేసిన దాన్ని అవుతానా అని ఆలోచించసాగింది. కానీ ఉష మనసు సర్దుకోలేకపోతోంది. ఇంతలో కబురు కాకరకాయ లేకుండా ఊరిలో ఉండే గిరిధర్ తల్లి తండ్రి వచ్చారు. వాళ్ళ మాటల్లో తెలిసింది గిరిధర్ తండ్రికి ఆరోగ్యం బాగుండకపోతే చెకప్ కోసం వచ్చారని. అనుభవం గల ఇల్లాలు ఉషా గిరిధర్ మధ్య సఖ్యత లేదని గ్రహించింది. సూటిగా సమస్య ఏమిటని గిరిధర్ని అడిగింది. వదిలేయమ్మా, తను చాలా ఎక్కువ ఊహించుకుంటోంది. మొన్ననే చెప్పేశాను, ఇష్టం ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు అని చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు గిరిధర్. ఏ మాటకు ఆ మాట, ఆవిడ వచ్చినాక కాస్త ఉష ప్రాణానికి హాయిగా ఉంది. వంట ఆవిడ చేస్తోంది. దానికి తోడు పిల్లల్ని కూడా గమనించుకోవడంతో ఉషకి కాస్త ఊరట చిక్కడమే కాక ఆఫీస్ పని కూడా కాస్త ప్రశాంతంగా చేసుకోగలుగుతోంది. ఆ రోజు సాయంత్రం ఇద్దరిని హాల్లోకి పిలిచింది గిరిధర్ వాళ్ళమ్మ తాయారు. ఇద్దరికీ కాఫీలు ఇచ్చి తను ఒక గ్లాస్ తెచ్చుకుని కూర్చుంది. చాలా అసహనంగా కూర్చున్నాడు గిరిధర్. మనసులో ఆలోచనలు మెదులుతున్నా కామ్గా కాఫీ తాగుతూ కూర్చుంది ఉష. మెల్లగా అయినా చాలా స్థిరమైన కంఠంతో మొదలుపెట్టింది గిరిధర్ వాళ్ళమ్మ. పెద్దదాన్ని నీకు అమ్మని, అమ్మాయి ఉష నీకు అత్తవరస అవుతాను. మీ ఇద్దరూ కలిసి ఏదో ఒక మాట అనుకున్నారు, బాగున్నారు. ఇప్పుడు చిన్న సమస్య రాగానే విడిపోదాం అనుకుంటున్నారు. మీరు విడి మనుషులైతే ఆనందంగా విడిపోవచ్చు. కానీ మీరిప్పుడు అమ్మా నాన్న, అమ్మా నాన్నలకు విడాకులు ఉంటాయా? మేము కానీ మీ అమ్మా నాన్న కానీ సర్దుకోకుండా ఇలాగే విడిపోవాలి అనుకుంటే కుటుంబం ఉండేదా? మీ ఇద్దరిలోనూ లోపాలు లేవు. కొంచెం సర్దుకుంటే అంతా బాగానే ఉంటుంది. చదువుకున్న పిల్లలు, నాకన్నా ప్రపంచం చూసిన వాళ్ళు, అన్నీ మీకు తెలుసు. ఆలోచించండి, పరిష్కారం దొరక్కపోదు. ఇద్దరూ కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకోండి అని లేచి లోపలికి వెళ్ళిపోయింది. 2 రోజుల తర్వాత గిరిధర్ చిన్న పాపకు డైపర్ మారుస్తూ ఏదో అంటుంటే పెద్ద పాపను ఒళ్ళో కూర్చోబెట్టుకుని నవ్వుతున్న ఉషను చూసిన గిరిధర్ వాళ్ళమ్మ, అమ్మయ్య కథ సుఖాంతం అయింది అనుకుంది. ఇదండి కథ. లివింగ్ రిలేషన్ అనుకుంటూ బంధాల విలువ తెలియని ఇద్దరు చదువుకున్న వాళ్ళకి అంతగా చదువులేని సంస్కారవంతమైన తల్లి ఎలా చెప్పి మార్చిందో విన్నారుగా. చాలా మంచి కథ అండి. మరి రేపు మరొక కథతో కలుద్దామా?